సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇస్నాపూర్ మున్సిపల్ కార్యాలయంలో బుధవారం తైబజార్ వేలం నిర్వహించారు. కాగా గత నెల క్రితం ఓ వ్యాపారికి సుమారు కోటికి అప్పచెప్పిన ఈ తైబజార్ వేలం నెల వ్యవధిలోనే మూడు భాగాలుగా విభజించి ఇస్నాపూర్ బల్దియాకు నలభై ఐదు లక్షల రూపాయల గండి కొట్టడం వెనుక ఉన్న నేతలెవరు అని పలువురు బహిరంగంగా చర్చించుకుంటున్నారు. మరోవైపు చిట్కుల్ గ్రామ పంచాయతీ పరిధిలో కేవలం ఒక లక్ష అరవై ఐదు వేలకే తైబజార్ను ఓ గుత్తేదారుకు కట్టబెట్టడం ఏమిటని కొందరు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక పాశమైలారంలో తైబజార్ నిర్వహణను పదమూడు లక్షల పైచిలుకు రేటుకు అప్పనంగా అప్పచెప్పడం వెనుక మర్మమేమిటి అంటూ దుయ్యబట్టారు. ఇదంతా చూస్తుంటే ఇస్నాపూర్ మున్సిపల్ అధికారులు గుత్తేదారులతో చేతులు కలిపారా అంటూ ప్రజలు ప్రశ్నిస్తున్నారు. కాగా ఈ వేలం రహస్యంగా జరపడంలో మర్మం ఏమిటి అంటూ తైబజార్ వేలంలో పాల్గొన్న కొందరు గుత్తేదారులు అసహనం వ్యక్తం చేస్తూ ఈ వ్యవహారంపై జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేయనున్నట్లు సమాచారం.
మేము ఏమంటున్నామంటే మీరు మీరు మీ చేసేది
పాట పెట్టుండు సార్, మళ్ళీ పెట్టేసి.
ఇప్పుడు మన మహిళలు
కరెక్ట్ చేయమంటున్నాం, మీరు చేసే ధర్మం కరెక్ట్ చేయమంటున్నాం,
కానీ సార్ ఏమన్నా తెలుసా బాబా? సార్ ఇప్పుడు ఏమంటున్నాడు? క్యాన్సిల్ చేస్తా అంటున్నాడు.
ఇప్పుడు సార్ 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 మీది తప్పు లేదు సార్, ఎందుకంటే మీది మీది తప్పు లేదు, మీకు తెలియదు కదా సార్.
మీ ఉద్యోగం కరెక్ట్ చేయండి, మీ ఉద్యోగం మీరు కరెక్ట్ చేయండి.
ఎందుకంటే జీపీలు ఉన్నప్పుడు అట్లుండే సిచ్యువేషన్, మున్సిపల్ అయినాక రూల్స్ వేరు కదా, వీళ్ళకి తెలియక వీళ్ళు అదే అనుకొని వీళ్ళు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని అనాలని కాదు, అర్థమైంది సార్. మీది తప్పు లేదు, మిమ్మల్ని తప్పని మేము కూడా అంటలేము.
అంతేం సార్.
వాళ్ళు రాజకీయంగా చేసి వాళ్ళు ఉత్త గుత్త లెక్కలు మాట్లాడి ఆ ఊరుకు మా ఊరికి పాట వద్దని అన్నారు కదా సార్. వాళ్ళు పాట వద్దంటే మరి ఇవి ఫామ్లు ఎందుకు కట్టారు సార్?
పాట అంటే ఆరు మంది ఆరు మంది ఎట్లా అప్లికేషన్ పెడతారు సార్?
సరే సార్, ఒకటి ఓకే ఓకే, ఆ ఊరుకు పాట వద్దు సార్, ఓకే కదా సార్, వద్దని క్యాన్సిల్ చేసి పాటనే క్యాన్సిల్ చేసి
ఆరు మంది ఎట్లా వేసింది సార్? ఆరు మంది అప్లికేషన్
వీళ్ళు అన్నారు కదా, నో
మరి అంతే కదా.
మైలారం పెట్టకండి,
పాట వద్దన్నారు కదా వాళ్ళు, ఊర్లో అందరు పెద్ద మనుషులు, అందరు
ఇప్పుడు క్యాన్సిల్ చేస్తా అంటున్నాడు. ఆగండి సార్.
మైలారం పెట్టకండి,
క్యాష్ పార్టీలే కదా, అది చేయమను సార్, అయిపోయా కదా సార్.
మైలారం పెట్టకండి సార్. అంతే
ఓకే.
సార్ ఉన్నప్పుడు కానీ అంతకుముందు రాజ్ కుమార్ సార్ ఉన్నప్పుడు కానీ ప్రతి ఒక్కరు ఉన్నప్పుడు ఏమైందంటే ఒకటికి పది సార్లు ఐదు నిమిషాలు మూడోసారి గురించి ఆగుతుండే.
అవు ప్రతిసారి ఇప్పుడు నువ్వు కూడా నువ్వు కూడా పాల్గొన్నావు కదా ఇంతకుముందు కూడా మనం అందరం చేసినాం కదా.
ఒకటోసారి రెండోసారి అన్నాక మూడోసారి గురించి ఐదు నిమిషాలు ఆగి ఆ పాల్గొన్నా నాకు తెలుసు సార్, అందుకే వీళ్ళందరూ నన్ను అడిగిరు నన్ను అడిగిరు.
మరి ఎక్స్పీరియన్స్ అడగండి.
అయితే ఏంటంటే వాళ్ళు అందరిని అడుగుతారు, ఒక్కోసారి రెండోసారి అయినాక మూడోసారి ఊరు ఊరు మనుషులను కూడా అప్పుడు అడుగుతుండే, మరి ఇడిచిపెడుతున్నాం అది ఇది అని అంటే ఈడ వీళ్ళ తర్వాత కటిలో అడిగి పెద్ద మనుషులను అడిగి ఇడిచిపెట్టున్నాను వీళ్ళందరూ అనగానే ఆ మూడోసారి సంజీవన గింజీవన ఏ పేరు ఉందా ఆ పేరు మీద అయిపోతుండే. అది అప్పుడు మూడోసారి అని చెప్పి అందరు ఇచ్చేస్తుంటే వాళ్ళు సంతకాలు పెడుతుంటే వీళ్ళు ఇక్కడ పోతున్నారు అక్కడ పోతుండే.
సరే,
వీళ్ళు సడన్ కాదంటే వాళ్ళు ఒక్కొక్కరు పది పదిహేను కార్లలో వచ్చారు. ఆ వీళ్ళు వీళ్ళు
సార్. మీరు లొల్లి చేద్దామనా
ఇక కార్లలో వస్తే ఏమున్నది, ఏదో
వీళ్ళు గరీబోళ్ళు సార్, గడ్డి మీద వచ్చిండు, వాళ్ళకి ఏం అవసరం, వీళ్ళు కూలి ఏదో చేసుకొని వీళ్ళు పని చేసుకునేటోళ్ళు.
కష్టపడ పైసలు కట్టినా సార్, అది కూడా కాదా?
ఆ వాళ్ళ నాలుగు రూపాయలు ఇచ్చి వాళ్ళ లంచాలు ఇచ్చి అది అది అయితే వీళ్ళు వీళ్ళు ఇయ్యలేని పరిస్థితి కదా సార్. మరి
ఆ ప్రవీణ్ రమణ ఫైల్ గిట్ల తీసుకురమ్మా.
ఆ
రోజు అయింది.
పాట అయిపోయిందని క్లోజ్ చేస్తారు,
ఒక్క నిమిషం అన్న, నేను అన్నా, నేను వాళ్ళకి అనలేదు. నేను కూడా కంప్లీట్ నేను ఇచ్చిన సార్ గారు మీరు
బాబు
సార్ తీసిందా తీసిందా కూడా
ప్రెస్ అన్నారు, ఫోటో తీసుకోవాలి వాళ్ళ ఏది విలేజ్ విలేజ్
క్యాన్సిల్ చేస్తా అంటున్నారు కదా సార్, క్యాన్సిల్ చేస్తా అంటున్నారు, క్యాన్సిల్ చేస్తా అంటే వాళ్ళు
అదే రెండు క్యాన్సిల్ చేస్తాను.
తీసుకో.
రెండు క్యాన్సల్ ఒకటే
చెప్పినాం
వాళ్ళు ప్రెస్ ప్రెస్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు పెట్టేసి ఇంత.
ఈరోజు మన ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలోని పాశమైలారం గ్రామానికి సంబంధించిన తైబజార్ వేలంపాట యాక్షన్ జరుగుతున్నది. అందులో వన్ ఆఫ్ the participant మనం. అయితే మేము చెప్తున్న అమౌంట్ కాకుండా ఏకపక్షంగా పాశమైలారం సంబంధించిన క్యాండిడేట్కి ఏపక్ష ఏకపక్షంగా వాళ్ళకు వేలంపాట ఇవ్వడం జరిగింది. అది క్యాన్సిల్ చేస్తూ లేక రీకాల్ చేయాలని చెప్పి మేము కంప్లీట్ ఇస్తాం, కమిషనర్ కంప్లీట్ ఇచ్చాం ఒకటి. తర్వాత కమి మన కలెక్టర్ సాబ్ కూడా కంప్లీట్ ఇద్దామని అనుకుంటున్నాం. వారు
ఓకే.
ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధి పాశమైలారంకి సంబంధించిన తైబజార్ వేలంపాటలో మేము ఏడుగురం పాల్గొనడం జరిగింది. ఏడుగురం పాల్గొన్న దగ్గర పాట నడుస్తూ ఉండగా మధ్యలో మా ముగ్గురిని కాదని ఏకపక్షంగా పాశమైలారంకి చెందిన వ్యక్తులకు ఏకపక్షంగా వేలంపాట వెళ్ళే విధంగా అధికారులు ప్రవర్తించినందుకు మేము కమిషనర్ గారికి మా నిరసన వ్యక్తం చేసి ఒక లెటర్ రాసేయడం జరిగింది. ఆ వేలంపాట నామ్స్ ప్రకారం నిర్వహించలేదు, మా సిగ్నేచర్స్ కూడా తీసుకోలేదు వేలంపాట అయిపోయిన తర్వాత. ప్లస్ దీని తదుపరి చర్యల కోసం మేము కమిషనర్ గారిని కలిసినాము, తదుపరి చర్యలు తీసుకోమని అడిగినాము. మాకు అన్యాయం జరిగింది. న్యాయంగా కూడా అసలు పాట అయిపోయిన తర్వాత ఏడుగురు సభ్యులతో పాటు సంతకాలు తీసుకోవాలి అయిపోయినాక, మా ఎవరి తీసుకోలేదు. ఇంకా పాట అయిపోయింది, దానికి సంబంధించిన రూల్స్ రాసి అందులో సిగ్నేచర్ తీసుకుంటారు. మా ఎవరి తీసుకోకుండా ఏకపక్షంగా నిర్వహించి పాట నిర్వహించి ఏకపక్షంగా చేసి మమ్మల్ని పంపించడం జరిగింది. దీనికి నిరసనగా మేము లెటర్ ఇచ్చినాం. దానికి న్యాయం చేస్తానని కమిషనర్ గారు చెప్పిండు.
అమౌంట్ చెప్తున్నాం, మేము అమౌంట్ చెప్తున్నాం, పట్టించుకోలేదు.
అమౌంట్ చెప్తున్నా కానీ పట్టియకుండా ఆయన ఒకేసారి మూడోసారి అనేసిండు, మాకు చెప్పకుండా. దానికి న్యాయం చేయమని కమిషనర్ గారికి తదుపరి చర్యలకు మేము కలెక్టరేట్ కూడా పోనీకే సిద్ధమవుతున్నాం. అంతే.
గ్రామస్తులు ఆవేదన చేస్తున్నారు సార్, ఎందుకు ఆవేదన చేస్తున్నారు సార్, చెప్పగలుగుతారా?
దేని మీద?
టెండర్ తై బజార్ మీద సార్.
తైబజార్ పాశమైలారం వేలం పాట ఉండే, దాంట్లో ఏడుగురు పాల్గొన్నారు. వాళ్ళు ఇద్దరేమో మేము ఫైనల్ వాడలేదని వాళ్ళు అంటారు. ఆల్రెడీ ఫస్ట్ సెకండ్ అని చెప్పేసినాం. కానీ ఇది ఇప్పుడు మీరు ఫైనల్గా మాకు చెప్పలేదని తర్వాత వాళ్ళ వాదన ఉన్నది. దాని తదుపరి చర్యకు స్పెషల్ ఆఫీసర్ గారికి తీసుకొని రిపోర్ట్ తీసుకున్నాక చర్యలు తీసుకుంటాం.
అదే అదే విధంగా చిట్కుల్ కానీ, ఇస్నాపూర్ కానీ, మైలారం కానీ సపరేట్ సపరేట్గా ఇంతకుముందే టెండర్ క్యాన్సిల్ అయింది, అయినా కానీ వసూలు చేస్తారు. ఇంతకుముందు మేము కూడా
ఎక్కడ ఎక్కడ చేస్తలేరు, చేస్తే యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకి అప్పుడే స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చినాం, కేసు బుక్ చేస్తామని కూడా చెప్పినాం.
వాళ్ళపై ఎలాంటి అయినా ఫైన్ ఏమైనా ఉందా సార్?
ఆ పైన వాళ్ళ ఫైల్ కూడా ఇప్పుడు తీస్తాం. వాళ్ళు కూడా వాళ్ళు లాస్ట్ ఇయర్ కట్టాల్సింది ఏమున్నది, మొన్న డిఫాల్ట్ అయిన వాళ్ళు ఉన్నది, అది కూడా యాక్షన్ తీసుకుంటాం.
సరే సార్, Okay sir.